నమస్కారం. Vedha Telugu ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం. మొన్న మనం స్త్రీకి ధరించేటువంటి ఆభరణాల గురించి మాట్లాడుకున్నాం. ముఖ్యంగా మంగళసూత్రం, గాజులు, మెట్టెలు, వీటన్నిటి గురించి మనం ప్రస్తావించుకున్నాం. ఆ అంశానికి కొనసాగింపుగా ఒక ధర్మ సందేహాన్ని మనం మనకు మనమే లేవనెత్తుకుని వాటికి సమాధానం కూడా మనం ప్రయత్నిద్దాం తెలుసుకునేందుకు. ఏమండి, చిన్నతనం నుంచి చిన్నపిల్లలకు గాజులు వేస్తారు కదా, మరీ చిన్నతనంలో నుదుట నల్లని బొట్టు పెడతారు, దిష్టి చుక్క, బుగ్గను కూడా పెడతారు, నల్లటి గాజులు వేస్తారు, ఇవన్నీ ఉంటాయి కదా. ఉంటూ ఉండగా భవిష్యత్తులో వివాహమై దురదృష్టవశాత్తు జీవిత భాగస్వామి నుంచి దూరమై, అంటే మరణం వల్ల కలిగినటువంటి ఎడబాటు, అలా ఉండిన సమయంలో ఎందుకంటే స్త్రీకి కొన్ని ఆభరణాలు, కొన్ని వస్తువుల్ని దూరం చేస్తారు, ఇది అర్థం కాని విషయం అవుతుంది అని చాలామంది మథన పడుతూ ఉంటారు. ధైర్యం చేసి ప్రశ్నించే అవకాశం ఉండదు. నీకు తెలియదు ఊరుకో అంటారు అనుకోండి, ఇంకా అడిగిన వాళ్ళకి ఏముంటుంది, ఏం తెలుస్తుంది? కాబట్టి ఆ అంశాన్ని ఇవాళ మనం కొద్దిగా విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. చిన్నప్పటి నుంచి గాజులు వేసుకుంటాం, చిన్నప్పటి నుంచి నుదుట కుంకుమ ధరిస్తాం, ఇంకా ప్రత్యేకత ఏముంది వివాహం అయిన తర్వాత? అంటే వివాహం అయిన తర్వాత మంగళసూత్ర ధారణ అనేది ఒకటి, కాలికి మెట్టెలు అనేవి ఒకటి, నల్లపూసలు అనేవి ఉన్నాయి. ఇవి ప్రత్యేకంగా వచ్చి మళ్ళీ చేరతాయి. అయితే ఎప్పుడైతే స్త్రీకి భర్త దూరం అవుతాడో, కాలవశాత్తు ఆయన చనిపోతారో, అలాంటప్పుడు స్త్రీకి ఉన్న అన్నిటిలోనూ ఈ మూడు తొలగిస్తారు. వివాహిత అయిన స్త్రీ ముత్తైదువ అని పిలుస్తాం కదండి, ముత్తైదువ అవుతుంది కాబట్టి ముత్తైదువ అని పిలుస్తాం. ఏమిటి ఐదు అంటే అవే కుంకుమ, నల్లపూసలు, తాళి, గాజులు, కాలికి మెట్టెలు. వీటిలో మూడు తొలగించాలి ముఖ్యంగా. మంగళసూత్రం తీసేయాలి, నల్లపూసలు తీసేయాలి, మెట్టెలు తీసేయాలి. నుదుట కుంకుమ తీయడం కూడా సాంప్రదాయం, అలాగే గాజులు కూడా తీయటం సాంప్రదాయం. కానీ ఈ రోజుల్లో ఆ గాజులు వేసుకోకుండా ఎలా ఉంటాం, బయటకు పెడుతున్నప్పుడు కాస్త కుంకుమ దిద్దుకోకుండా ఎలా ఉంటాం, ఇది కుదిరే పనేనా అంటే సరే, ఎవరి అభిరుచి వారిది, ఎవరి అభిప్రాయం వారిది. సాంప్రదాయం మాత్రం ముత్తైదుగా ఉన్నటువంటి ఐదు లక్షణాలు తీసేయాలి అని మనకు చెప్పింది. పూర్వకాలంలో అయితే తల మీద జుట్టు కూడా ఉండకూడదని నిషేధం విధించారు. అది క్రమేణా తగ్గిపోయింది. ఈవేళ అటువంటి వాతావరణం లేదు. అలాగే కుంకుమ, గాజులు కూడా ఇప్పుడు ధరించడం అనేది సామాన్యమైంది, అలాగే నడుస్తోంది. ఇది తప్పు, ఇది తప్పు కాదు అని మనం నిర్ణయించలేం. సమాజ ధర్మం అలా సృష్టింపబడుతుంది, అలా నడపబడుతుంది. అయితే మంగళసూత్రధారణ దగ్గరికి వచ్చేసరికి మాత్రం ఉండాలా వద్దా అంటే భర్త లేని స్త్రీ vithanthu అంటారు కదండి, ఆవిడ ఈ మంగళసూత్రాన్ని త్యజించడం జరుగుతుంది. అలా సాంప్రదాయాన్ని మన వాళ్ళు కొనసాగిస్తూ వస్తున్నారు.
కాలికి కూడా పసుపు రాసుకోవటం ఉండదు. ఎన్ని పద్ధతులు ఉన్నాయండి. స్త్రీ నిరంతరం పనిపాటుల్లో ఉండి నీటికి చేరువలో ఉంటుంది, నీటిలో ఎన్నో పనులు చేయాల్సి ఉంటుంది. కడగటం, తేవటం, ఉతకటం ఇలాంటివన్నీ ఉండేవి కదా. ఆమె శరీరానికి ఏ రకమైన ఇబ్బంది కలగకుండా ఉండటానికి ఔషధప్రాయంగా భావించి పసుపు రాసుకునేవారు. అది ముఖానికైనా, చేతులకైనా, కాళ్ళకైనా ఎప్పుడూ నీళ్ళలో ఉంటూ వస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు. కాబట్టి అందుకు ఆ రకమైనటువంటి విధి, ఆ రకమైన నిషేధం అనేది ఆ రోజుల్లో ఏర్పాటు చేశారు. అయ్యా, సాంప్రదాయం ఒక విషయాన్ని చెప్తుంది, అనుసరించే వాళ్ళు అనుసరిస్తూ ఉంటారు, అనుసరించిన వాళ్ళు వారి దారిలో వాళ్ళు పెడుతూ ఉంటారు. ఎవరిని విమర్శించక్కర్లేదు, ఎవరిని నిందించక్కర్లేదు. వారి వారి అవసరతలను బట్టి వాళ్ళు ఆ రకంగా ఉంటారు కనుక మనం ఇలా చూస్తూ అలా వెళ్ళటమే. నమస్కారం.